హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నేను శనివారం తీసిన వీడియో అండి. శనివారం వచ్చేసి నేను తిరువాతపులగము ఉర్లగడ్డ కూర చేసుకుంటున్నాను. భలే బాగుంటాయి రెండు కాంబినేషను. నేను ఎలా చేసుకుంటానని ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను వీడియో పెట్టేసి. చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తగినంత వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకున్నాక తర్వాత వచ్చేసి నేను మెంతాకు వేసుకున్నాను అండి. మెంతాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఉర్లగడ్డ కూర చేసుకుంటాను నేను, ఉర్లగడ్డ కూర. మెంతాకు వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఉర్లగడ్డ కూరలు కానీ వంకాయ కూరలు కానీ భలే బాగుంటుంది. అదల్లా కొంచెం మగ్గాలండి ఆ కూరల్లా బాగా. నేను ఎలా చేసుకుంటానని పెట్టేస్తున్నాను వీడియో వచ్చేసి. చూడండి ఎంత బాగా మగ్గిపోతుంది మెంతాకల్లా. చూడండి, మగ్గినాక తర్వాత నేను ఉర్లగడ్డలు ముందే నీళ్ళలో కోసి పెట్టాను, టమాటా పండ్లు అందుకు. చూడండి, ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక గడ్డ ఉల్లిగడ్డ వేసుకున్నానండి లావుది. తర్వాత టమాటా పండ్లు ఒక రెండో మూడో కోసుకున్నానండి. టమాటా పండ్లు కూడా వేసేసుకొని తర్వాత ఇంకా ఉర్లగడ్డలు కూడా వేసుకుంటున్నాను అండి. భలే బాగుంటుంది ఉర్లగడ్డ కూర, తిరువాతపులగం సూపర్ టేస్ట్ ఉంటుంది. వంకాయ అందుకు భలే బాగుంటుందండి, పచ్చి పులుసు అయినా అందుకు. ఏమో నాకు ఆ రోజు ఇట్లా తినాలనిపించిందని నేను అప్పుడప్పుడు అనుకొని చేసేసుకున్నాండి కూర తిరువాతపులగం అందుకు. చూడండి, తర్వాత ఉర్లగడ్డలు వేసుకున్నాక ఇదల్లా ఇంకా మామూలుగా వెళ్ళి అందరికి వచ్చేదే కదా, ఇంకా ఉర్లగడ్డ కర్రీ ఎవరికి రాదండి. నేను పెడదామని పెడుతున్నాను వీడియో. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా పసుపు వేసుకొని తగినంత కారం వేసుకున్నాను. తర్వాత తగినంత ఇంకా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నేను మళ్ళీ కొబ్బరి పొడి, చూడండి కొబ్బరి పొడి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ నేను మిర్చి పట్టి పెట్టుకుంటానండి, అందుకని ఇంకా నేను తొందర తొందరగా అవుతుంది నాకు వంట వచ్చేసి. ఇంకా మొత్తం కలుపుదామండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు మెంతాకు వెళ్ళ ముందు వేసినాం కాబట్టి ఇంకా భలే స్మెల్ వస్తుందండి, అసలు తినాలనిపించింది ఆ స్మెల్కి. మొత్తం కలిపేద్దామండి, ఉప్పు కారం పట్టుకోవాలి కదా ముక్కలకు. చూడండి, మొత్తం అంతా కలిపెడుతున్నాను. కలబెట్టి కొంచెం అన్నం లెక్క కాబట్టి నేను కొంచెం పులుసు లెక్క ఉండాలని కొంచెం నీళ్ళు పోసేసుకుంటున్నాను, పోసుకుంటాను. ఇక్కడ వచ్చేసి కొన్ని ఉర్లగడ్డ కూర బాగా తొందరగా అవుతుందండి, భలే బాగుంటుంది ఏ దాంట్లోకైనా చపాతీలకైనా అందుకు. కానీ నేను ఉర్లగడ్డ అది ఎప్పుడో ఒకసారి అండి చేసుకునేది, ఎక్కువ చేసుకో మేము ఉర్లగడ్డ వచ్చేసి. చూడండి, నీళ్ళు పోసుకున్నాను కొన్ని, పులుసు లెక్క బాగుంటుంది అన్నం లెక్క అని.
మళ్ళీ కలబెట్టి ఇంకా మూత పెట్టేద్దామండి. ఇంకా ఇక్కడ ఇంకా కొన్ని నీళ్ళు పోసుకుంటున్నా సరిపోవని. ఇంకా మూత పెట్టేద్దామండి. ఒక రెండు రెండు విజిల్ రానిచ్చే మెత్తగా ఉడికిపోతుందండి ఉర్లగడ్డ అనేది. చూడండి, ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసినాను. ఇంకా తయారైపోయిందండి రెండు విజిల్కు. ఇంకా విజిల్ అలా పోయినాక చూడండి, చూపిస్తే ఎంత భలే బాగుందండి. కలర్ఫుల్గా భలే భలే బాగుంది. నాకు ఇక్కడ వాయిస్ ఇస్తుంటే కూడా మా తినాలనిపిస్తుంది. ఎంత భలే కుదిరిందండి కూర, ఉర్లగడ్డ కూర రైస్ అందుకు. చూడండి ఎంత బాగుందో. ఇంకొక గిన్నెలోకి తీసి పెడతామండి. ఇంకా గిన్నెలో తీసి పెట్టి మళ్ళీ నేను ఈ కుక్కర్లోనే మళ్ళీ అన్నాన్ని కూడా పెట్టేసుకుంటాను. చూడండి, గిన్నెలోకి తీసేస్తున్నాను. అట్లా పులుసులోకి పెట్టుకున్నాండి, ఎందుకంటే రైస్లో కలుపుకొని కావాల బాగుంటుందని. చూడండి, మొత్తం తీసి పెట్టున్నాను. ఈ పక్క పెట్టేసినాక ఇంకా బియ్యం వేసుకుంటున్నాను నేను. ఇంకా కుక్కర్లోనే అండి రైస్ వండుకునేది. బాగా పొడి పొడిగా అందుకు భలే బాగా వస్తుంది. చూడండి, బియ్యం వేసినాక ఇంకా నేను పెసర బ్యాలండి, ఇవి నాటు పెసర బ్యాలు సన్నగా ఉన్నాయండి. నేను ఇంకా మా ఊరికాని తెచ్చుకునే, మీరు ఇంతకుముందు వీడియో చూసింటే చూసింటారు. నేను ఇంతకుముందు మా ఊరికాడ తెచ్చుకున్నాండి. మా అమ్మ నాకు ఇచ్చింది నాటు పెసర బ్యాలు అంటే సన్నగా ఉన్నాయి బ్యాలు వచ్చేసి, పొట్టు బ్యాలు భలే టేస్ట్ ఉంటాయండి. ఇంకా పెసర బ్యాలు అనేది అందాసే అండి మనం వేసుకోవాల్సింది. ఇంకా పులగానికి వచ్చేసి నేనైతే ఒక అందాసే వేసుకుంటాను. ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. ఇంకా బియ్యం ఇంకా నీళ్ళు పోసి 2-3 సార్లు కడిగి తర్వాత ఇంకా ఇక్కడ చూడండి, ఇంక నేను అర్ధేసరి పెట్టేస్తున్నాను బియ్యము. ఇంకొక అర్ధ గంట గంట సేపు నానేస్తాను బియ్యం. ఎంత బాగా నానితే అన్నం బియ్యము అంత మెతుకుగా వస్తుందండి అన్నం వచ్చేసి. నేను ఇంకా పక్కకు నానేస్తున్నాను. ఇంకా అది నానగల నేను ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నంలోకి తర్వాత పెట్టుకుంటున్నాను అండి. అదే తర్వాత పులగం అంటే కదండి, ఇంకా దానిలోకి తర్వాత వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకున్నాను అండి. ఇంకా అన్నంలోకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, మళ్ళీ ఎక్కువ జిడ్డు జిడ్డు కనిపిస్తుంది. తక్కువ వేసుకునే ఆయిల్ వచ్చేసి వేసుకొని తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు వేసుకున్నాను అండి. బాగా సన్నగా పొడవుగా కోసి పెట్టుకున్నాను. చూడండి, మొత్తం ఇంకా అవి బాగా ఎర్రగా కావాలండి ఉల్లిగడ్డలు అనేది. ఇంకా కలుపుతూనే ఉండాలా, దూరగా కావాలా, భలే బాగుంటుందండి. చూడండి, మొత్తం కలిపేస్తున్నాను. చూడండి, అట్లా దూరగా అయినాక నేను ఇంకా దీనిలో వచ్చేసి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర అన్నీ మిర్చి పట్టి పెట్టానండి. ఇంకా వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా పచ్చివాసన అల్లా పోయే వరకు బాగా వేయించాలండి. బాగా నూనెలో బాగా మగ్గనీయాల.
ఈ వాసనకే తినాలనిపించిందండి నాకు చేస్తుంటే ఆ రోజైతే. ఇంకా చేసినా ఎమ్మడే పెట్టుకొని తినేసినాను కూడా. చూడండి, అంత పచ్చివాసన అల్లా పోవాలా అది అల్లం కొత్తిమీర. ఎప్పుడైనా తినాలంటే ఇట్లా చేసుకొని అనుకుంటే అయిపోయింది, ఎమ్మడి చేసుకొని తింటాను నేనైతే. భలే కాంబినేషన్ అండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఎక్కువ ఇట్లనే చేస్తుండేది. ఎట్టైనా అమ్మ చేతి వంట కదండి, భలే టేస్ట్ ఉంటుందండి అస్సలు. భలే బాగుండే, బాగా చేస్తున్నది మా అమ్మ. ఇంకా మొత్తం చూడండి బాగా మగ్గిపోయింది. ఇంకా అంత పచ్చివాసన అల్లా పోయింది, అల్లం వెల్లుల్లి పేస్టు కొత్తిమీర అంతా. తర్వాత వచ్చి ఇంకా మనం బియ్యం ముందే నానబెట్టి పెట్టాం కదండి, ఇంకా దాంట్లో వేసేద్దాం. తీసి మూత చూడండి, ఇంకా దీంట్లో వేసేస్తున్నాను. ఫస్ట్ దీనిలో ఉప్పు వేసుకుంటున్నా అండి. ఉప్పుకి అందాసండి, మనం తగినట్టు వేసుకోవాలి ఉప్పు. పులగం అంటే ఉప్పు వేసుకోవాలి కదండి, ఇంకా అందుకు ఉప్పు కూడా వేసుకున్నాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా కొంచెం ఉప్పు వేసి మిర్చి పట్టా కాబట్టి కొంచెం వేసుకున్నాను. ఇంకా చూడండి, ఇది మసాలాల్లో దీనిలో వేసేద్దాం. అంటే అది సింపుల్ తిరువాత పులగము చేసుకొని తినాలంటే బాగా మంచిది, మన హెల్త్ కూడా మంచిదండి. పెసర బ్యాళ్ళ వెళ్ళేస్తాం కాబట్టి. ఇంకా తిరువాతలో వేసినాక ఇంకొకసారి కలిపి పెడదామండి. ఉత్త పులగం కాకుండా ఇట్లా చేసుకొని తిరువాత వేసుకొని తింటే అదొక టేస్ట్ బాగుంటుందండి. నేను ఉత్త పులగం చేసినాక పచ్చి పులుసు చేసుకుంటాను. ఇటు ఉర్లగడ్డ అవి వంకాయ వేసుకుని అంటే ఇట్లా తిరువాత పులగం వేసుకుంటాను. భలే బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసి. ఇంకా పొయ్యి మీద పెట్టేద్దామండి. ఇంకా 3 విజిల్ రానిస్తాను, ఇంకా అంతే అన్నం తయారైపోతుంది. చూడండి, ఇంకా పొయ్యి వెలిగిసి ఇంకా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకా అయితేనే పెట్టుకొని తినే చూడండి. ఇద్దో <laughs> ఇక్కడ చూడండి, ఇద్దో రైస్ ఆ కూర చూడండి ఎంత బాగుంది అసలు. భలే స్మెల్ వస్తుంది అంటే భలే. నాకు ఇప్పుడు వాయిస్ చెప్తుంటే కూడా నోరు ఊరుతుంది. <laughs> మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, భలే బాగుంటుంది తిరువాత పులగము ఉర్లగడ్డ కూర, అందుకు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. వంకాయ కూర కూడా అందుకు సూపర్ ఉందండి. నేనైతే ఆ రోజు కడుపునిండా తిన్నాను. నాకు ఈ పప్పుల కన్నా ఇట్లా కూరగాయలు మళ్ళీ చట్నీలు అంటే చాలా ఇష్టం. దానిలోకి నేను చూడండి మళ్ళీ దాంట్లోకి పచ్చి ఉల్లిగడ్డ కూడా నలుచుకొని తింటున్నాను. ఇంక ఉల్లిగడ్డలు ఎక్కువ ఉన్నాయని ఎందుకు వేస్ట్ కావాలని తింటున్నాను. ఇక వచ్చేసి చేతనండి హాయ్ అని చెప్తుంది. స్కూల్కి పోయి వచ్చింది. నేను ఇంకా మిషన్ కుట్టుకుంటుంటే వచ్చింది ఆంటీ అని. ఆంటీ నా స్కూల్ డ్రెస్ చూపి అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను. హాయ్ అండి నా స్కూల్ డ్రెస్ చూడండి అని చెప్తుంది. <laughs> నాకు ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళు పాపం నాకు ఎట్లా అనిపించిందండి. ఇంకా ఆ పాప పోయి వచ్చాను, ఇంకా నా కాడికి వచ్చింది స్కూల్ డ్రెస్ తట్ని చూపి అండి నా స్కూల్ డ్రెస్ అనింది. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.